గన్నవరం మండలం గన్నవరం గ్రామంలోని స్థానిక యాదవ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొనేందుకు శనివారం సాయంత్రం గ్రామానికి వచ్చిన యార్లగడ్డకు ఆలయ కమిటీ సభ్యులు, యాదవ యూత్ నాయకులు ఘన స్వాగతం పలికారు. కృష్ణయ్యను దర్శించుకున్న యార్లగడ్డ ప్రత్యేక పూజలు నిర్వహించారు. సర్దార్ శ్రీ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి సందర్భంగా విజయవాడ రూరల్ మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్, గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి సర్దార్ శ్రీ గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. పెదపాడు మండలం అప్పనవీడు జిల్లా హైస్కూల్లో త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని పాఠశాల పూర్వ విద్యార్థి మువ్వా రమేష్, రంగలక్ష్మి దంపతులు రెండు లక్షల రూపాయల వ్యయంతో వాటర్ ప్లాంటును ఏర్పాటు చేశారు. త్వరలో దాతలచే ప్రారంభించనున్నట్లు, అదే రోజు దాత మొవ్వా రమేష్ చే గత సంవత్సరం పదవ తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానములు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతి కూడా అందించనున్నట్లు పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మారుబోన కోటేశ్వరరావు తెలిపారు. కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం కేసరపల్లి గ్రామంలో జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్. గుడివాడ అభివృద్ధికి సహకరించండి, మంత్రి నారా లోకేష్ కు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము విజ్ఞప్తి. గుడివాడ అభివృద్ధి పనుల అంచనాలను, నివేదికలను మంత్రి లోకేష్ కు అందించిన ఎమ్మెల్యే రాము, నిధులు మంజూరుకు చర్యలు తీసుకుంటానని భరోసా ఇచ్చిన లోకేష్. గుడివాడ పట్టణం పదిహేడవ వార్డు టీడీపీ కమిటీ ఆధ్వర్యంలో సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి వేడుకలు శనివారం ఉదయం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, బీసీ సంఘాల నాయకులు సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహానికి నివాళులర్పించి నినాదాలు చేశారు. విజయవాడలో ఆంధ్ర క్రికెటర్ అసోసియేషన్ ప్రతినిధుల సమావేశం. ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఏసీఏ నూతన కమిటీ ఎన్నిక. అధ్యక్షుడిగా ఎంపీ కేశినేని చిన్ని, కార్యదర్శిగా ఎంపీ సానా సతీష్ ఎన్నిక. మరో ముప్పై నాలుగు మందితో ఏసీఏ నూతన కమిటీ ఎన్నిక. మూడేళ్ల కాల పరిమితిలో క్రికెట్ అభివృద్ధికి కృషి చేయనున్న నూతన కమిటీ. భవిష్యత్తులో చేపట్టనున్న పనులు, స్టేడియాల నిర్మాణం, టోర్నమెంట్ల నిర్వహణపై సమీక్ష.
డాక్టర్ నమ్రత క్రిమినల్ కన్సెషన్ రిపోర్టులో కీలక అంశాలు. ఏజెంట్ల ద్వారా పిల్లలను కొనుగోలు చేసి సరోగసి పేరుతో దంపతులను మోసం చేసిన నమ్రత. గర్భిణీలకు డబ్బుల ఆశ చూపి ప్రసవం తర్వాత పిల్లల కొనుగోలు. ఏపీలోని మహారాణిపేటలో నాలుగు కేసులు, విశాఖ టూ టౌన్ పిఎస్ లో రెండు కేసులు, గుంటూరు కొత్తపేటలో ఒక కేసు, తెలంగాణలోని గోపాలపురంలో ఐదు కేసులు, విశాఖపట్నం, విజయవాడ, సికింద్రాబాద్ లో ఉన్న డాక్టర్లు స్టాఫ్ తో కలిసి సరోగసి దందా. పిల్లల కొనుగోలుపై నేరం ఒప్పుకున్న డాక్టర్ నమ్రత. తెలుగు రాష్ట్రాల్లో సెప్టెంబర్లో దసరా సెలవులు ప్రారంభం కానున్నాయి. ఏపీ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులు. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి అక్టోబర్ రెండు వరకు హాలిడేస్ ఉండనున్నాయి. అటు తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ మూడు వరకు సెలవులు ఉండనున్నాయి. అలాగే తెలంగాణలో సెప్టెంబర్ ఐదున మిలాద్ ఉన్ నబీ సందర్భంగా పబ్లిక్ హాలిడే ఉంది. ప్రకాశం జిల్లా చీమకుర్తిలో ఓ బాలికను పోలీసులు రక్షించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని ఇంటికి వెళ్తున్న ఎనిమిదవ తరగతి విద్యార్థిని ఓ వ్యక్తి అపహరించాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు అప్రమత్తమైన పోలీసులు వెంటనే రెండు గంటల వ్యవధిలో అపహరించిన వ్యక్తిని పోలీసులు గుర్తించారు. తండ్రి బాకీ చెల్లించకపోవడంతో నిందితుడు బాలికను అపహరించినట్లుగా విచారణలో పోలీసులు గుర్తించారు.